న్యాయవాదులు విజయం సాధించారు. చట్టానికి వ్యతిరేకంగా ఏకధాటిగా ఉద్యమాలను తారస్థాయికి తీసుకెళ్లి గత ప్రభుత్వంతో చేసిన పోరాటానికి ఫలితం దక్కించుకున్నారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దును హర్షిస్తూ విశాఖ బార్ అసోసియేషన్ సభ్యులు సెలబ్రేషన్ నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ న్యాయవాదులు నెలల తరబడి దీక్షలు చేశారు. జిల్లా జడ్జి కోర్టు ముందు శిబిరం ఏర్పాటు చేసి ఎన్నికల సమయం వరకు ఆందోళన నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ చట్టాన్ని రద్దు చేయడంతో శిబిరం వద్ద కేకును కట్ చేసి చంద్రబాబును అభినందనలు తెలిపారు. నెలల తరబడి చేసిన పోరాటాలకు ఫలితంగా చట్టం రద్దు కావడంపై జేఏసీ కో కన్వీనర్ న్యాయవాది అహ్మద్ హర్షం వ్యక్తం చేశారు.
జస్టిస్ అంటే ఏంటంటే ఆయన ఏది కరెక్ట్ అనుకుంటే అదే చట్టం కింద అనమాట. అంటే ఇప్పుడు నేను నా ఇల్లు నా 3 రిజిస్టార్లు ఉంటాయని అందరూ తెలుసు. ఒకటి టైటిల్ రిజిస్టార్, ఇంకోటేమో డిస్ప్యూట్ రిజిస్టారు, ఇంకోటేమో లీజులు అలాంటి అగ్రిమెంట్ చేస్తే ఒక రిజిస్టార్. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి టైటిల్ రిజిస్టర్లో వాళ్ళ పేరు నమోదు చేసుకొని వాళ్ళు ఆ భూమికి కానీ, ఆ ఫ్లాట్కి కానీ, ఆ ల్యాండ్కి కానీ, లేకపోతే ఆ ఇంటికి కానీ వాళ్ళ ఓనర్గా డిక్లేర్ చేసుకొని ఆ టైటిలింగ్ రిజిస్టర్లో నమోదు చేసుకోవాలి. ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఏం జరుగుతుందంటే ఆయన వెళ్ళి మీరు నమోదు చేసుకున్నప్పుడు లేదు లేదు దీని మీద ఒక కంప్లైంట్ ఉంది, నాకు మీరని నాకు నమ్మకం లేదు మీరని అంటే అది ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మా వెళ్ళి అతని దగ్గరికి ఎవరైతే వెళ్తారో అతని దగ్గర ఉన్నా కూడాను డిసైడ్ చేసే బాధ్యత టైటిలింగ్ ఆఫీసర్కి ఉంటుంది. కాబట్టి అతను అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పే విధంగా లేకపోతే ఆయన స్వలాభం కోసం యాక్ట్ చేస్తే కనుక మీరు ప్రశ్నించే అధికారం కూడా లేదు. అలాగే సివిల్ కోర్టుకు సంబంధించినటువంటి చాలా చట్టాల ప్రకారం, ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం, క్రాస్ ఎగ్జామినేషన్ కానీ, అలాగే లిమిటేషన్ యాక్ట్ కానీ, ఇలా రకరకాల చట్టాలు ఎన్నో ఉన్నాయి సివిల్ కోర్టులో. ఆ చట్టాలు అన్నీ కూడా పరిధిలోకి తీసుకోకుండా కేవలం ఆయన ఒక నిర్ణయం మీద, ఒక వ్యక్తి నిర్ణయం మీద మీ యొక్క ఓనర్షిప్ ఆధారపడిందంటే అది చాలా డేంజరస్ వ్యవస్థ ప్రజాస్వామ్యంలో. కాబట్టి ప్రజలు చాలా భయపడ్డారు. ఆలోచన విధానం కరెక్ట్గా లేదు, అందుకోసం ప్రజలందరూ భయపడ్డారు. ఇప్పుడు సివిల్ కోర్టు జ్యూరిడిక్షన్ తీసేస్తే న్యాయవాదుల పాత్ర ఉండదు, ఒక కోర్టుల పాత్ర ఉండకుండా కేవలం వ్యక్తులు నిర్ణయిస్తారు. కాబట్టి వాళ్ళు నిర్ణయించిన తర్వాత దానికి అపిలెంట్ అథారిటీస్, ఆ తర్వాత హైకోర్టుకి వెళ్ళడం ఇవన్నీ ఉన్నా కూడాను మీకు ఎప్పుడైతే ప్రాథమిక స్థాయిలోనే ఒక నిర్ణయం జరిగిపోతుందో ఆ ప్రాథమిక స్థాయిలో జరిగిన నిర్ణయాన్ని మీరు సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన తర్వాత కూడా ఆ ఒక జడ్జిమెంట్ వస్తుందంటే అది ఎన్ని సంవత్సరాలు పడుద్ది, ఎన్ని తరాలు అవుద్దో మనకందరూ తెలుసు. కాబట్టి ప్రాథమిక స్థాయిలో ఎప్పుడు కూడా జరిగే నిర్ణయం అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి అటువంటి దానికి ఇక్కడ తూట్లు పొడిచారు. కాబట్టి అది డెఫినెట్గా అధికారంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా చేసుకొని వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద కక్ష సాధించడానికి కానీ, అలాగే ఏదైనా విలువైన భూములు కానీ కాంప్లెక్స్ కానీ అన్నీ కూడా వాళ్ళు స్వలాభం కోసం తీసుకోవడానికి కానీ, ఆ లేనిపోని లిటిగేషన్ క్రియేట్ చేసి ఆ లిటిగేషన్ క్రియేట్ చేసి మీరు రాజీ చేసుకుంటారా లేదా అని బ్లాక్మెయిల్ చేయడం కానీ చాలా అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ చాలా దీనికోసం భయపడ్డారు. కాబట్టి న్యాయవాదులుగా మేమందరం కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రజల్లో అవగాహన, రైతుల అవగాహన కలిగించడంతో మేము సఫలీకృతం అయ్యాం. ఒక్క విషయం ఇక్కడ ఏంటంటే న్యాయవాదులు చేసిన ఈ 80 రోజుల పోరాటం ప్రజల్లో మంచి చైతన్యం తీసుకొచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పడిపోయి ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ రావడానికి ఇది ముఖ్యమైనటువంటి అంశంగా అందరూ కూడా కన్సిడర్ చేస్తున్నారు అనే విషయం అందరికీ తెలుసు. తర్వాత దేశంలో మొట్టమొదటిసారిగా ఈ మధ్యకాలంలో న్యాయవాదులందరూ కూడా ఒకే తాటిపై వచ్చి వాళ్ళు ప్రజల తరపున పోరాడిన, వకాలతో పట్టుకొని పోరాడిన గొప్ప చారిత్రాత్మకమైనటువంటి యొక్క ఈ విషయం ఈరోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు మొత్తానికి ఒక 11 సీట్లకు పరిమితం అయ్యే విధంగా జరిగింది. ఇది ఎందుకు జరిగిందంటే ముందుగా రాజ్యాంగం గురించి మాట్లాడుకుంటే రాజ్యాంగంలో మూడు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి ఈ కార్యనిర్వాహక శాఖ, రెండోది శాసనశాఖ, మూడోది న్యాయశాఖ. మీకు ఈ శాసనశాఖ శాసనాలు చేస్తే కార్యనిర్వాహక శాఖ ఆ శాసనాలు ఇంప్లిమెంట్ చేస్తే, న్యాయశాఖ అనేది ఆ శాసనాలు రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా లేదా, ప్రియాంబుల్కి కరెక్ట్గా ఉన్నాయా లేదా, రాజ్యాంగబద్ధంగా లేకపోతే వాటిని అమలు చేసే విధానం ఉండకూడదని చెప్పి నిర్ణయించేది ఈ న్యాయశాఖ. ఇక్కడ ఏమైందంటే న్యాయశాఖ యొక్క పరిధిని కుదించేసి న్యాయశాఖని మెల్లిమెల్లిగా ముఖ్యమైనటువంటి ట్రాక్ నుండి తప్పించి అధికారుల్ని కొంతమంది వ్యక్తుల్ని వ్యవస్థగా మార్చే విధానం జరిగింది. కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధం, రాజ్యాంగానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది వ్యతిరేకంగా ఉంది. కాబట్టి న్యాయవాదులందరూ కూడా ఒకే తాటి మీద వచ్చి దీని మీద చాలా గట్టిగా గళం వినిపించారు. ఎంతవరకు స్త్రీలకి న్యాయం జరిగింది అనేది మీరు ఒకసారి దిశ పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా ఆ స్త్రీలను అడగండి. మా దగ్గరకు వచ్చిన చాలా కేసుల్లో అక్కడ వాళ్ళు మేము పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి తిరిగి కలిసిపోయిన తప్పించి మాకేం న్యాయం జరగదని మాకు కూడా వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది. కాబట్టి ఇటు డొమెస్టిక్ వైలెన్స్ కేసులు కానీ, ఇప్పుడు మెయింటెనెన్స్ కేసులు కానీ, మిగతా కేసులన్నీ కూడా మేము న్యాయవాదులుగా వేయడం జరిగింది. అక్కడ ఆ దిశకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఫార్మాలిటీగానే విషయాలు జరిగాయి కానీ నిజంగా ఆ దిశ పెట్టినంత మాత్రాన స్త్రీలకి ఎంతవరకు న్యాయం జరిగింది అనేది ఆ స్త్రీలను అడిగితే మీకే తెలుస్తుంది. మనకి భారతదేశంలో చట్టాలు అయితే చాలా పకడ్బందీగా బ్రహ్మాండంగా ఉన్నాయి. కాకపోతే అది ఇంప్లిమెంటేషన్ చేసే విధానమే సరిగ్గా లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయితే అధికారంలోకి వస్తుందో అధికారులు, పోలీస్ అధికారులు అందరూ కూడా ఆ ప్రభుత్వం చెప్పినట్టుగా వాళ్ళు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. ట్రాన్స్ఫర్ల వాళ్ళ గురించి కానీ, లేకపోతే పదోన్నతి గురించి కానీ, లేకపోతే అనవసరంగా ఈ ఏసీబీ కేసులు పెడతారనే భయంతో కానీ, రకరకాల కారణాల వల్ల ప్రభుత్వ అధికారులు కావాల్సినంత ధైర్యం లేకుండా వాళ్ళు మేము చట్ట ప్రకారం పనిచేస్తాము, చట్టం ఇలాగ చెప్తుందని చెప్పి ధైర్యం ఉండే విధంగా వాళ్ళల్లో ధైర్యం నింపాల్సిన అవసరం వాళ్ళ సంఘాలకు ఉంది. ఎందుకంటే రాజ్యాంగంలో కానీ లేకపోతే సర్వీస్ రూల్స్ కానీ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి, ఎవరు కూడా దాన్ని ఎక్సీడ్ చేయడానికి లేదు. అది కాకుండా పక్కదారులు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత డెఫినెట్గా వాళ్ళందరూ కూడా మరి వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళు ఫలితం అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు దాన్ని న్యాయం చేసే విధంగా వాళ్ళ అధికారులు ఎంతవరకు ఉన్నాయో ఆ పరిధిని మించి వాళ్ళు పని చేయకూడదనే విషయం వాళ్ళు తెలుసుకోవాలి. ఆ తప్పులు ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఇటు ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, లేకపోతే మిగతా ఆఫీసర్లు కానీ వాళ్ళందరి మీద కూడా కొంత నమ్మకం సన్నగిల్లి వాళ్ళు కూడా అధికార పార్టీలు తొత్తులుగా మారే విధంగా ఇప్పుడు ఇటు ప్రభుత్వాల మీద, ఈ ప్రభుత్వం మీద ప్రతిపక్షం, ప్రతిపక్షం మీద ప్రభుత్వం, అధికారులు మారినప్పుడు చాలామంది అధికారులు ఈ విషయంగా బలైపోవడం జరుగుతుంది. కాబట్టి వ్యవస్థ పటిష్టంగా ఉండాలనే విషయాన్ని వాళ్ళు తెలుసుకొని వ్యవస్థలో అందరం భాగమే, ఇది వ్యవస్థ ఎప్పుడు కూడా పర్మనెంట్గా ఉంటుంది కానీ వ్యక్తులు శాశ్వతం కాదు అనే విషయాన్ని అధికారులు కూడా గుర్తించాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఈ విషయం మీద పిలిపించి మా బార్ కౌన్సిల్ మెంబర్స్ని కానీ లేకపోతే మా న్యాయవాదుల సంఘాలతో మాట్లాడడం కానీ ఎప్పుడు జరగలేదు. అంతేకాకుండా రెవెన్యూ మినిస్టర్ ఆ టైంలో ఉన్న ధర్మాన ప్రసాదరావు కానీ లేకపోతే ఇక్కడ విశాఖపట్నంలో మొన్న మా బార్కు వచ్చిన బొత్స సత్యనారాయణ గారు కానీ కూర్చోబెట్టి న్యాయవాదులతో మాట్లాడి అసలు మీకు ఏంటి ప్రాబ్లం, మీరు ఎందుకోసం స్ట్రైక్ చేస్తున్నారు, ప్రభుత్వ విధానం ఇది, మీరు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి పరస్పరం ఒక ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో మాట్లాడడం అనేది కూడా జరగలేదు. దీనివల్ల మాకు అర్థమైంది ఏంటంటే ప్రభుత్వం నిరంకుశంగా వాళ్ళు ఏమనుకుంటే అది చేసే విధంగా వాళ్ళు ముందుకెళ్ళడంతో ఇంకా తప్పని పరిస్థితుల్లో మేము కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రజలకి వీటి గురించి చైతన్యం కలిగిస్తూ ఈరోజు ప్రభుత్వం కూలిపోవడానికి న్యాయవాదుల ఈ యొక్క పోరాటం ముఖ్యమైన భూమిక వహించి ఈరోజు అప్పట్లో ఉన్న ప్రతిపక్షానికి ఇది ఒక గొప్ప అస్త్రంగా తయారయ్యి వాళ్ళు దీన్ని గుర్తించి ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు ఇమీడియట్గా దీని మీద సమీక్ష చేసి పిలిపించి మాట్లాడి దీని గురించి లోతుగా వాళ్ళు అధ్యయనం చేసి అందరికి కూడా ఒక ఆమోదయోగ్యమైనటువంటి విధంగా ఎటువంటి పరిస్థితుల్లో ఈ చట్టాలు రాజ్యాంగ విరుద్ధం, ఇటువంటి చట్టాలు చాలా నిరంకుశంగా ఉంటాయి, ఇటువంటి చట్టాల వలన ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది కాబట్టి మేము అధికారంలోకి వచ్చినట్టు ఈ చట్టాలను ఇమీడియట్గా రద్దు చేస్తామని చెప్పేసి వాళ్ళు ఎలక్షన్లో వాగ్దానం చేసి ఆ వాగ్దానానికి అనుగుణంగా ఈరోజు వాళ్ళు చట్టాలను కూడా రద్దు చేయడం అనేది జరిగింది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలా ప్రజల తరపు నుండి వాళ్ళ యొక్క విన్నపాలు వినడం రాజ్యాంగబద్ధ.